Hi hello, welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి మడత కాజా బాదుషా చూపించబోతున్నాను. ఇది స్వీట్ హౌస్ లాగానే ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. వీడియోలోకి వెళ్దాం. ఓ బౌల్ తీసుకోవాలి. 1.5 కప్ మైదా తీసుకుంటున్నాను. ఇది నేను రెండిటికి సేమ్ పిండి అండి, రెండిటికి ఒకేలాగా కలుపుకోవాలి. 1.5 కప్ మైదాకి చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. చిటికెడు అయితే సరిపోతుంది. హాఫ్ స్పూన్ వంట సోడా. వంట సోడా వేసుకున్న తర్వాత 1 స్పూన్ బేకింగ్ పౌడర్. ఇక్కడ నేను బటర్ తీసుకుంటున్నాను. బటర్ నేను కరిగించి పక్కన పెట్టుకున్నాను. బటర్ కానీ నెయ్యి కానీ డాల్డా కానీ వేసుకోవచ్చు. ఇక్కడ నేను బటర్ వేసుకుంటున్నాను. ఇలా బటర్ అంతా వేసిన తర్వాత మనం చేతితో మంచిగా కలుపుకోవాలి. ఇలా చూడండి, ఇలా మొత్తం మంచిగా కలుపుకోవాలి. మనం చేతుల మధ్యలో పట్టుకుంటే ఇలా ముద్ద కావాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. చపాతీ ముద్దలాగా చేసుకోవాలండి, ఎక్కువ వాటర్ పట్టదు. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ముద్ద చేసుకోవాలండి. ఇలా ముద్ద అయిన తర్వాత మనం చేతితో పిడికిలు బిగించుకొని ఇలా ప్రెస్ చేసుకుంటూ ఒక 5 to 10 minutes వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా చూడండి, నేను చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇది 10 మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందాం. ఓ బౌల్ తీసుకోవాలి. 1.5 కప్ షుగర్ తీసుకోవాలి. ఏ కప్పుతో మనం పిండి తీసుకుంటామో ఆ కప్పుతో షుగర్ తీసుకోవాలి. ఇక్కడ 1 కప్పు వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకోవద్దు. ఇలా వాటర్ వేసిన తర్వాత మనం షుగర్ని కరిగించుకోవాలి. స్పూన్తో కలుపుకుంటూ కరిగించుకోవాలి. ఇలా కరిగిన తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ వేయాలి. ఇక్కడ చూడండి, ఇలా మసులుతున్నప్పుడు ఇలాచీ పౌడర్ వేయాలి. ఇలాచీ పౌడర్ వేసుకున్న తర్వాత కొంచెం చిన్న నిమ్మకాయ తీసుకోవాలి. ఒక 2 డ్రాప్స్ అంతా నిమ్మకాయ పిండాలి. డ్రాప్స్ వేస్తే షుగర్ సిరప్ అనేది గట్టి కాదండి. ఇక్కడ షుగర్ సిరప్ అనేది మనం 2 వేళ్ళ మధ్యలో తీసుకుంటే ఇలా ఒక లేయర్ లాగా రావాలి. సిరప్ అయిపోయిందండి, పక్కన పెట్టుకోవాలి. ఇందులో కొంచెం పిండి తీసుకోవాలి. ఉల్లలు కొంచెం ఉల్లెలాగా చేసుకోవాలి.
కొంచెం కొంచెం తీసుకుంటూ మన రెండు చేతుల మధ్యలో పెట్టుకుంటూ రౌండ్గా చేసుకోవాలి. మన బొటన వేలుతో వెనుక ముందు హోల్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూస్తున్న విధంగా హోల్ చేసుకోవాలి. ఇంకోటి చూపిస్తాను చూడండి. ఇలా ప్రెస్ చేయాలి. అప్పుడు బాదుషాలు అనేటివి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, అన్నీ ప్రిపేర్ అయిపోయాయి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఆయిల్ హీట్ అయిన తర్వాత బాదుషాలు అన్నీ ఒకటి ఒకటి వేసుకోవాలి. బాదుషాలు అన్నీ వేసుకున్న తర్వాత 30 సెకండ్స్ వరకు స్టవ్ ఆఫ్ చేయాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలండి, మర్చిపోకూడదు. ఇలా బాదుషాలన్నీ పైకి తేలిన తర్వాత అప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై కానివ్వాలి. ఇలా చూడండి, బాదుషాలు ఎంత బాగా వచ్చాయో. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్న విధంగా అంతవరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రై అయిపోయాయండి. మనం షుగర్ సిరప్లో ఒకటి ఒకటి వేసుకోవాలి. వేడి మీదనే వేసుకోవాలండి. షుగర్ సిరప్ అనేది గోరువెచ్చగా ఉండాలి. ఇది చల్లారితే మళ్ళీ వేడి చేసుకోవాలండి. ఇవి ఒక 10 to 15 minutes వరకు అందులోనే ఉంచాలి. బాదుషాలు ప్రిపేర్ అయిపోయాయండి. ఇప్పుడు మడత కాజా ప్రిపేర్ చేసుకుందాం. ఇది రౌండ్గా ఉల్ల చేసుకోవాలి. ఇలా చపాతీలాగా పొడవుగా చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నంత వరకు మందంగా ఉంటే సరిపోతుంది. ఇది ఇప్పుడు నాలుగు మూలల్లాగా కట్ చేసుకోవాలి. మడత కాజాకి కంపల్సరీగా కట్ చేసుకోవాలండి. ఇలా రౌండ్గా లేయర్ లాగా వేస్ట్ చేసుకోవాలండి. పొడిపిండి వేసుకుంటూ రౌండ్ తిప్పుకోవాలి. అప్పుడు లోపల ఉన్న లేయర్స్ అనేటివి అంటుకోవు. లాస్ట్కి వచ్చేసేసరికి వాటర్ అప్లై చేసి దీన్ని ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత దీనిపైన కొంచెం పొడిపిండి వేసుకోవాలి. అలా చేస్తే అంటుకోవండి. ఇప్పుడు ఇవన్నీ ఒకే లేయర్ లాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను చాకుతో ఒకటే లేయర్ లాగా కట్ చేసుకుంటాను. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఇవి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కోలతోటి ఇలా ఒక్కసారి అంటే సరిపోతుందండి. ఇక్కడ చూడండి, నేను ఇంకోటి చూపిస్తాను చూడండి. ఇలా చేస్తే సరిపోతుంది. గట్టిగా ప్రెస్ చేయొద్దు. అన్నీ ప్రిపేర్ అయిపోయాయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇవన్నీ ఒకటి ఒకటి అందులో వేసుకోవాలి.
ఇలా మొత్తం వేసుకున్న తర్వాత దీనికి కూడా మనం 30 సెకండ్ వరకు స్టవ్ బంద్ చేయాలండి. ఇలా పైకి తేలిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో వరకు పెట్టుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు మనం జల్లిగంటతో ఇలా అనుకుంటూ ప్రెస్ చేయాలండి. అలా అయితే మనం లోపల ఉన్న లేయర్స్కి ఆయిల్ పడుతుంది, అప్పుడు క్రిస్పీగా వస్తాయి. ఇక్కడ చూడండి, గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనకి ఇంతకుముందు పెట్టుకున్న సిరప్లోనే వేసుకోవాలి. ఇవన్నీ ఇందులో వేసుకున్న తర్వాత 10 మినిట్స్ వరకు ఇందులో ఉంచుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఇది సరిపోయిందండి. మడత కాజా బాదుషా రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching video.